హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే రథసప్తమి రోజున వీడియో. ఆ రోజు మేము మార్నింగ్ పూజ అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే అరసవిల్లి వెళ్తామని చెప్పి లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. అరసవిల్లి అయితే బయలుదేరుతున్నాం మేము. రెడీ అయిపోయి అందరం కలిపి ఆటోలో వెళ్తున్నాము. మేము మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరం కలిపి అరసవిల్లి అయితే వెళ్తున్నాము. ఆ బయటన లైటింగ్ అది ఉంది కదా, ఇప్పుడు అది స్టేట్ ఫెస్టివల్ చేశారు రథసప్తమిని. నెక్స్ట్ ఇయర్ హాలిడే కూడా ఇస్తారంట. ఇప్పుడు మామూలు పబ్లిక్ పండుగలు ఉంటాయి కదా, ఆ విధంగానే అరసవిల్లి రథసప్తమి జరిగినప్పుడు కూడా మనకి సెలవు అయితే ఇస్తారంట. ఇప్పుడైతే అరసవిల్లి వచ్చాము. చూడండి, ఇది ఓబిఎస్ దగ్గర. కొంచెం ముందుకు వెళ్తే లైటింగ్ అయితే భలే ఉంది. చూడ్డానికైతే రెండు కళ్ళు చాలలేదు. ఓబిఎస్ దగ్గర నుంచి ఏ వెహికల్స్ అయితే వెళ్ళనివ్వటం లేదు, నడుచుకునే వెళ్ళాలి ఓబిఎస్ దగ్గర నుంచి. మేమైతే అలా నడుచుకుని ముందుకైతే వెళ్తున్నాము. చాలా దూరం, ఒక అర కిలోమీటర్ అయితే నడిచాము. అలా నడుస్తూ ఉంటే అరసవిల్లి జంక్షన్కి అయితే వచ్చాము. ఆ అరసవిల్లి జంక్షన్ దగ్గర ఇలా సూర్యనారాయణ మూర్తిని అయితే ఇలా లైటింగ్తో పెట్టారు. చాలా బాగుంది. ఆ రోజైతే ఎంతసేపు పట్టిందంటే చాలాసేపు పట్టింది నడ్డానికి. ఒక త్రీ కిలోమీటర్స్ నడాలి. గుడి దాకా అయితే ఏ వెహికల్స్ అయితే వెళ్ళటం లేదు, ఎవరైనా సరే నడుచుకుని వెళ్ళవలసిందే. ఈ పక్కన పెద్ద రథచక్రం అయితే పెట్టారు. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. లైటింగ్ అయితే చాలా బాగా పెట్టారు. ఆ రోజు మార్నింగ్ ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు కూడా వచ్చారంట ఈ టెంపుల్కి దర్శించుకోవడానికి. మనం సూర్య నమస్కారాలు చేస్తాం కదా, అలా సూర్య నమస్కారాలు బొమ్మలతో అయితే తయారు చేసి అలా పెట్టారు. లైటింగ్ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే చాలామంది ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. మొత్తం ఆసనాలన్నీ అయితే అక్కడ అలా పెట్టారు. పైన లైటింగ్ చూడండి ఎంత బాగుందో. అస్సలు ఖాళీయే లేదు నడ్డానికి. తోసుకుని తోసుకుని అయితే వెళ్ళాము మేమైతేని. కొంచెం భయమేసింది, అలాగే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే జనం లేరు కానీ కొంచెం ముందుకు వెళ్ళినప్పటికీ అస్సలు తోపులాట అయితే అయిపోయింది. అక్కడైతే నేను వీడియో తీయలేదు, ఎందుకంటే ఎవరు తోస్తున్నారో ఏటన్నది అర్థం కాలేదు. అందుకే అలా నెమ్మదిగా ముందుకెళ్ళి దర్శించుకున్నాము సూర్యనారాయణమూర్తిని. ఈ రథసప్తమి నాడు మాత్రమే నిజరూప దర్శనం అయితే ఇస్తారు సూర్యనారాయణమూర్తి. ఉట్టి రోజుల్లో అయితే అలంకరణ జరుగుతుంది. మీరు కూడా సూర్యనారాయణమూర్తి టెంపుల్కి వెళ్ళారా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో. చుట్టుపక్కల అయితే చాలా స్టాల్స్ అయితే పెట్టారు. కొంచెం స్ట్రీట్ షాపింగ్ అయితే చేసాము. ఇది అందరూ కొనుక్కుంటున్నారు, అందుకే నేను మా పాపకైతే కొన్నాను. చూడండి ఇది ఎలా వెలుగుతుందంటే ఇక్కడ ఒక బటన్ ఉంది. ఆ బటన్ నొక్కితే ఇలా లైటింగ్ అయితే వస్తుంది. బటన్ ఒకసారి నొక్కేస్తే ఆగిపోతుంది. లైట్ ఆపితే బాగా కనబడుతుంది. చూడండి లైట్ ఆపితే ఇలా వెలుగైతే వస్తుంది. పెట్టుకుంటే ఎలా ఉన్నది కూడా పిక్ కూడా యాడ్ చేస్తాను చూడండి. ఏదైనా ఆడపిల్ల అంటూ ఉంటే కదా చాలా ముద్దు, వాళ్ళు ఏమడిగితే అది మనం కొనాలి కదా, అందుకే ఇదైతే కొన్నాను. చూడండి భలే ఉంది.
మీరు ఇటువంటిది ఎప్పుడైనా చూసారా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. ఇక్కడ స్విచ్ ఆపితే ఆగిపోతుంది, వెలిగిస్తే వెలుగుతుంది. ఆడపిల్లలు ఉన్న ఉంటే కనుక ఇయర్ రింగ్స్ అవి ఎక్కువగా ఇష్టపడతారు కదా. ఇప్పుడు ఇయర్ రింగ్స్ ఏమేమి కొన్నానా అన్నది చూపిస్తాను. ఈ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఇది సిల్వర్ కలర్లో ఉంది. ఇయర్ రింగ్స్ అయితే చాలా పెద్దవిగా ఉన్నాయి. దీని కాస్ట్ అయితే హండ్రెడ్ రూపీస్. తగ్గించమని అయితే అడిగాను, వాడైతే తగ్గించినాను అన్నాడు. ఫిక్స్డ్ రేట్ అన్నారు. సరేలే కదా, అది కావాలన్నదని మా పాప అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇయర్ రింగ్స్, ఇది కూడా సిక్స్టీ రూపీస్ అంట. ఇది కూడా ఫిఫ్టీకి అడిగాను, అయినా సరే ఇవ్వలేదు. ఈ ఇయర్ రింగ్స్ అయితే ఫిఫ్టీ రూపీస్. ఎంత తగ్గించమన్నా ఒక్క రూపాయి కూడా తగ్గించలేదు. నచ్చితే తీసుకోండి, లేదంటే మానేయండి అన్నట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు. బార్గన్ చేయడానికి అయితే కూడా లేదు అక్కడ. చూడండి, ఈ ఇయర్ రింగ్స్ కూడా ఫిఫ్టీ రూపీసే. ప్రతిదీ ఫిఫ్టీ దాటే ఉంది. పెద్ద పెద్దవి అయితే సిక్స్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ అన్నారు. చూడండి, మొత్తం నేను తీసుకున్న ఇయర్ రింగ్స్ అన్నీ అయితే మీకు చూపిస్తున్నాను. వీటిలన్నిటిలో మీకు ఏది నచ్చింది అన్నది కూడా కామెంట్ చేయండి. ఇయర్ రింగ్స్ కాస్ట్ వర్తా కాదా, నేను పెట్టిన ప్రైస్ వర్తా కాదా అన్నది కూడా కామెంట్ చేయండి. దర్శనం అయితే బాగా జరిగింది. వచ్చేటప్పుడు ఇవన్నీ కొనుక్కుని ఇంటికి వచ్చినప్పటికి రాత్రి ఒంటి గంట అయితే అయ్యింది. రథసప్తమి నాడు మా డే అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. అక్కడ ప్రసాదం పులిహార అయితే అమ్ముతున్నారు, అదైతే తీసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.